Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe కొండ పిండి కూర పెసరపప్పు ఫ్రై. పిండి కూర అనగానే సాధారణంగా సంక్రాంతి పండుగ అప్పుడు ముగ్గులలో పెట్టే పిండి కూర అనుకుంటారు. కానీ ఈ పిండి కూర అది కాదు. ఈ కొండ పిండి కూర అడవులలో పెరిగి ఎన్నో పోషక విలువలను కలిగి ఉంటుంది. ఈ పిండి కూరను తినడం వలన కిడ్నీలలో రాళ్లను కరిగిస్తుంది. అంతేకాకుండా బరువు తగ్గడంలో, శరీరానికి పోషక విలువలు అందించడంలో సహాయపడుతుంది. మరింకెందుకు ఆలస్యం, ఇన్ని ప్రయోజనాలున్న పిండి కూరతో టేస్టీ కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. ఇలా తీసుకున్న పప్పును బౌల్లోకి వేసుకొని వాటర్ పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగి తీసుకున్న పెసరపప్పులోనికి పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. పప్పు నానేలోగా పిండి కూరను తీసుకోండి. నేను 3 కట్టల వరకు పిండి కూరను తీసుకున్నాను. ఇలా తీసుకున్న పిండి కూరను కాడలు రాకుండా ఆకులను మాత్రమే గిల్లుకొని తీసుకోండి. ఇలా గిల్లి తీసుకున్న పిండి కూర ఆకులను సాల్ట్ వాటర్లో వేసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి పిండి కూరలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, 3 తుంచిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ రాగానే చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, రౌండ్గా కట్ చేసిన కారానికి సరిపడా పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 3 మీడియం సైజ్ టమాటాల తరుగు, 3 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా కర్రీని మొత్తం ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత టమాటా ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి పసుపు పోపు కలిసేలా కర్రీని ఒకసారి కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే స్ట్రైనర్లో వేసి పెట్టిన పిండి కూర, ముందుగానే నానబెట్టిన పెసరపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి పప్పుని మాత్రమే కర్రీలోకి వేసుకోండి. పెసరపప్పు వేసిన తర్వాత పోపు కలిసేలా కర్రీని ఒకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు ఉడికించండి. మధ్య మధ్యలో కర్రీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. కర్రీలో వేసిన పెసరపప్పు చక్కగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పిండి కూర పెసరపప్పు ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో పోషక విలువలు కలిగిన పిండి కూరతో టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.